శంతను మహారాజు గారి గొప్పతనం ఏమిటంటే మిగిలిన రాజులందరినీ గెలిచి చక్రవర్తి కావడం కాదు, నీలాంటి చక్రవర్తి ఉంటే మేము ఎంత గొప్పగా ఉంటాము అని రాజులందరూ వచ్చి స్వచ్ఛందంగా ఆయన్ని చక్రవర్తిగా పట్టాభిషేకం చేశారు. అఖండ భూమండలాన్ని అలా పరిపాలించాడు శంతను మహారాజు, అంతటి గొప్పవాడు. అటువంటి శంతను మహారాజు గారు ఒకనాడు గంగానదీ తీరానికి వెళ్ళాడు. వేటాడుతున్నాడు. వేట అనేటటువంటిది మీకు నేను ఇతపూర్వం కూడా మనవి చేశాను, ఏదో ఉన్మత్తతతో చేసేది కాదు. క్రూర మృగముల సంఖ్య పెరిగిపోయి అవి గ్రామాలలోకి పట్టణాలలోకి ప్రవేశించి జనపదాల్ని నశింప చేయకుండా, సాధు జంతువుల్ని హింసించకుండా ప్రభువులు పూర్వం ఏం చేసేవారంటే కొన్నిటిని నిగ్రహించేవారు, కొన్నిటి సంఖ్య తగ్గించేసేవారు. దానితో పాటుగా తము గురి చూసి కొట్టగలిగిన నైపుణ్యాన్ని పరిశీలించుకోవడానికి కూడా అదొక అవకాశంగా ఉండేది. అందుకే వేటాడేవారు. అలా వేటాడడం కోసం వెళ్ళాడు శంతను మహారాజు గారు. వెళ్ళి గంగానదీ తీరంలో అరణ్యాల్లో వేటాడాడు. వేటాడి ఒక చోట కూర్చున్నాడు. కూర్చునేటప్పటికి ఆయనకు ఒక స్త్రీ కనపడింది. ఆయన చూశాడు. చూసి వెంటనే ఆలోచన చేశాడు, ఈమె దేవకాంతయ, రాక్షసకాంతయ, పన్నగకాంతయ, గంధర్వకాంతయ, ఈమె మనుష్యకాంత మాత్రం కాదు. ఎందుకంటే మనుష్యలోకంలో ఇంతటి తేజోంశ సంభవులైనటువంటి వ్యక్తులు ఉండే అవకాశం ఉండదు. ఈమె గొప్ప స్వభావంతో గొప్ప తేజస్సుతో కనపడుతోంది అని ఆమె యందు అనురక్తుడయ్యాడు. ఆమె తిన్నగా నడిచి దగ్గరికి వచ్చి నిలబడింది. చెప్పాడుగా ప్రతీప మహారాజు వచ్చి ఆమె ఒకటే మాట అంది, ఏమీ చెప్పలేదు తన గురించి. అదే ప్రతీప మహారాజుకైతే చెప్పింది, నేను జాహ్నవిని అని చెప్పింది. శంతను మహారాజు గారికి అయితే చెప్పలా. చెప్పకుండా నీవు నా యందు అనురక్తుడవైనట్లుగా నాకు అనిపిస్తోంది, నేను నీకు భార్యనవుతాను, నాకు అభ్యంతరం లేదు, నీవు నన్ను భార్యగా స్వీకరించి సంతోషంగా నీవు కోరుకున్న సుఖములను అనుభవిస్తూ ధార్మికంగా రాజ్యాన్ని పరిపాలన చేద్దుగానివి. కానీ నాకు కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతులకు నువ్వు అంగీకరిస్తేనే నేను నీకు భార్యనవుతాను. ఏమి షరతులని అడిగాడు ఆయన. ఆయనకి ఒకలా వినపడుతుంది, ఎందుకంటే అప్పుడు మంచి అనురక్తుడై ఉన్నాడు కదూ, అందుకని ఆమె మాటలు అంత త్రోసిపుచ్చవలసినవిగా ఆయనకి అనిపించలేదు పాపం. ఆమె పెట్టిన మొదటి షరతు ఏమిటంటే, నేను ఏది చేసినా నువ్వు అంగీకరించాలి, ఇది ఎందుకు చేశావు అని అడగకూడదు.
ఆయన ఏమనుకున్నాడంటే, అంత కాని పని ఎందుకు చేస్తుంది అసలు, ఇంత తేజస్సు కలిగినది, ఇంత తెలివైన పిల్ల, అన్నిటిని మించి మా నాన్నగారు చెప్పిన పిల్ల, నేను ఎందుకు చేస్తున్నావని అడగవలసిన పని చేస్తుందా అని అనుకున్నాడు. కాబట్టి నేను ఏది చేసినా నువ్వు అంగీకరించాలి, ఇది ఎందుకు చేస్తావు చెయ్యొద్దు అని నువ్వు అడ్డు పెట్టకూడదు. మీరు బాగా వింటున్నారో లేదో, నేను చేసినది అంగీకరించాలి, ఒప్పుకోవాలంతే, అవును మంచి పని అనాలి. అప్పటికి నీకు అది మంచి పనిలా అనిపించినా అనిపించకపోయినా అదేమిటలా అని అనకూడదు. అది మంచి పనే అని నువ్వు అంగీకరించాలంతే. ఒకవేళ నీకది మంచి పనిలా అనిపించకపోయినా అడ్డు పెట్టకూడదు. అలా ఎందుకు చేస్తావు చెయ్యొద్దు అనకూడదు, అంతే వెళ్ళిపోతా, అడ్డు పెట్టకూడదు. పరుషంగా మాట్లాడకూడదు. పరుషంగా మాట్లాడితే ఉండను, అంటే నా మనసు బాధపడేలా మాట్లాడకూడదు. అలాగే నాకు నచ్చని మాటలు మాట్లాడామనుకో ఏవైనా, అంటే అది వింటున్నప్పుడు నన్ను అంటున్నవే, ఇలా అంటున్నాడు కానీ అని అర్థమయ్యేటట్టుగా నా మనసుకి నచ్చనివి నా మీద పెట్టి మాట్లాడకుండా కాకి మీదో పిల్లి మీదో పెట్టి నాకు అన్వయం అయ్యేటట్టుగా నువ్వు మాట్లాడినా నేను వెళ్ళిపోతా. ఎందుకు ఇంత జాగ్రత్త తీసుకుంటోంది ఆవిడ? ఆమె వసువులకు వరం ఇచ్చింది, మిమ్మల్ని ఏడుగురిని నా కడుపున పుట్టగానే గంగలో పడేస్తానని చెప్పింది. ఏ తండ్రి ఒప్పుకుంటాడు? ఏ తండ్రి అయినా సంతానాన్నే కదా కోరుకుంటాడు. అందులో నా కొడుకు, అందులో రాజవంశాల్లో కొడుకులంటే మాటలా. వంశం నిలబడద్దు, పితృకార్యాలు నడవద్దు, పితృరుణం తీరద్దు, వాడంతట వాడు ఏదో మరణించాడయా అంటే అర్థం ఉంది. కడుపున పుట్టిన బిడ్డని చక్రవర్తి అనాథల్ని రక్షిస్తాడు. తన కడుపున పుట్టినటువంటి బిడ్డల్ని, ఆ బిడ్డల్ని కన్న తల్లి పొత్తిళ్లలో పట్టుకెళ్ళి గంగలో పారేస్తుంటే ఊరుకోగలడా తండ్రి? ఆయన రాచరికం కన్నా తండ్రితనం మేల్కొంటుంది. ఏం పనిలేవి అంటాడా అండా అంటే వెళ్ళిపోతా. అంటే ఇప్పుడు నా యందు అనురక్తి ఉంటే, అసలంటూ ఉంటే వడ్డీ ఉంటుంది, ఇంకో కొడుకు పుడతాడేమోలే పోన్లే ఊరుకుందాం అని ఊరుకోవాలి. ఆ ఏడుగురికి నేను ఇచ్చిన వరం పూర్తయిపోవడానికి ఈ మాట అడ్డు పనికొస్తుంది. ఎంతకాలం పనికొస్తుంది అంటే ఈశ్వరి ఇచ్ఛ, ఆ వరం పూర్తయ్యే వరకు పనికిరావాలి. కాబట్టి ఇప్పుడు ఆమె తన కార్యము సఫలమవడానికి వీలైనటువంటి రీతిలో షరతులు పెట్టి శంతను మహారాజు గారికి భార్య అయింది. తెలుగు భారతంలో అయితే పెండ్లాడాడు అనే ఉంది. వివాహం చేసుకున్నాడు, పెండ్లి ఆడి అని రాశారు నన్నయ్య గారు. భార్యగా పెండ్లాడి స్వీకరించాడు. నేను సత్యవతీదేవిని మాత్రమే పెళ్లి చేసుకున్నాడు శంతను మహారాజు అని తెలుగు భారతాన్ని బట్టి చెప్పడం కష్టం. పెండ్లాడి ఆమెతో సంతోషంగా జీవనం చేస్తున్నాడు. మళ్ళీ వెనక నుంచి ముందుకొకటి గుర్తు తెచ్చుకోండి, ఇప్పుడు ఆమె మనుష్యకాంతగా ప్రవర్తిస్తుంది.
ఎందుకని? మహాభిషుడు అక్కడ దేవలోకంలో ఉన్నవాడు మనుష్యుడిగా వచ్చాడు బ్రహ్మశాపానికి. ఈమె కూడా మనుష్యకాంత అయితే తప్ప మర్త్యలోకంలో వసువులు పుట్టే అవకాశం లేదు మనుష్యులుగా. అప్పుడు కానీ వశిష్ఠ శాపం తీరదు. తాను అనుకున్నది కూడా పూర్తయిపోతుంది. మహాభిషుడు తన యందు అనురక్తుడయ్యాడు, ఆయన కోరిక తీర్చేసింది. ఇన్ని జరిగిపోవాలి అంటే తాను కూడా మనుష్యకాంతగా మారిపోవాలి. అందుకే ఒక నదిగా ప్రవహించగలిగినది, నదికి అధిష్టాన దేవత అయినది, ఒకనాడు బ్రహ్మసభలో దేవకాంతగా నిలబడినది ఇవాళ మనుష్యకాంతగా నిలబడింది. నిలబడి శంతన మహారాజు గారితో కలిపి ధార్మికంగా సంతోషంగా జీవనం చేస్తారు. వాళ్ళ యొక్క అనురాగ ఫలంగా ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పుట్టినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందండి, ఏ తండ్రికైనా ఆనందమే కదా. అందుకే కొడుకు పుట్టాడనగానే అందులో అంతఃపురంలో ఎంత సంబరం, బా కొడుకు పుట్టాడని రాజ్యమంతా ఎంత సంబరం. ఈమెకి తెలివి వచ్చింది. ఆ నెత్తుటి గుడ్డు ఆ పిల్లవాడిని చేత్తో పట్టుకుంది, తిన్నగా నడిచి వెళ్ళి గంగానదిలో పారేసి తిరిగి వచ్చింది. ఏమని అడిగితే ఎవరు అడగాలి? ఊళ్ళో వాళ్ళు అడిగే సంసారం కాదది, రాజుగారి భార్య. రాజుగారు అడగాలి, ఆయన భర్త దైవం అన్నీ ఆయన అడగాలి. ఆయనే అడగలేదు. ఎందుకు అడగడం? ముందే షరతు పెట్టిందిగా, నాకు ఇది నచ్చలేదనకూడదు, నువ్వు అడ్డు చెప్పకూడదు, నా మనసు పట్ల గాయపడేటట్టుగా పరుషంగా మాట్లాడకూడదు, నా మనసు బాధపడేటట్టు ఏమీ ప్రసంగం చేయకూడదు. అందుకని అన్ని విధాలుగా తలుపులు వేసేసిందిగా ఆయన. దీనన్నింటికీ పర్యవసానం ఏమిటి? మౌనంగా ఊరుకున్నాడు. ఇంకా ఇంకా ఏం చేయగలడు? నిశ్శబ్దంగా ఊరుకున్నాడు. తర్వాత రెండో కొడుకు పుట్టాడు, మళ్ళీ పట్టుకెళ్ళి గంగలో పారేసింది. ఇలా ఏడుగురు కొడుకులు పుట్టారు. ఏడుగురు కొడుకుల్ని పుట్టిన వాళ్ళని పుట్టినట్టే పట్టుకెళ్ళేది, గంగలో పడేసేది. లోకానికి మాత్రం ఎంత బాధాకరంగా కనిపిస్తుంది ఆ సన్నివేశం. అసలు ఇటువంటివి దినపత్రికల్లో చదివినా ఎక్కడైనా విన్నా కూడా మనసుకి ఎంతో క్లేశంగా ఉంటుంది, ఏమా ఈ ధూర్తచేష్టితాలని. అటువంటిది మహానుభావుడు శంతన మహారాజు గారికి పుట్టినటువంటి బిడ్డల్ని గంగమ్మే పట్టుకెళ్ళి అలా పారేయడం ధూర్తచేష్టితంగా అనిపిస్తుంది. కానీ మీకు అనిపించదు. ఎందుకని అంటే దాని వెనక నేపథ్యం మీరు విన్నారు కాబట్టి నిజానికి వాళ్ళకి శాప విమోచనం అయిపోయింది. అంతే వశిష్ఠ శాపం, వాళ్ళు వెళ్ళిపోవాలి దేవతా పదవుల్లోకి మళ్ళీ. అందుకని వాళ్ళని ఏడుగురిని పట్టుకెళ్ళి గంగలో పడేసి ధర్మసూక్ష్మం అంతే అక్కడ మరి. ఆ తరువాత ఎనిమిదవ కుమారుడు పుట్టాడు. ఆ ఎనిమిదవ కొడుకు పుట్టి పుట్టగానే తండ్రికి ఆసక్తి అనురాగము పెల్లుబుకి. ఎందుకని పుట్టవలసిన వాడు కదూ, దీర్ఘాయుష్మంతుడు కదూ, తండ్రి మాట్లాడాలి, మాట్లాడితే తప్ప బ్రతకడం. తండ్రి రక్షిస్తే బ్రతకడం కాదు, అమ్మ పాలిస్తే బ్రతకడం కాదు, తండ్రి మాట్లాడితే తప్ప బ్రతకనివాడు.
అదో విచిత్రం. అందుకని బాగా ఆసక్తి కలిగిందనుకోండి, బాగా అనురక్తి కలిగిందనుకోండి, ఈ దిక్కుమాలిన భార్య కన్నా వీడున్నా చాలు, నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, కానీ అబ్బా నేను చూడలేను ఈ పుత్రశోకం, నాకు కొడుకుంటే చాలు, నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, నేను కాదంటాను అని అనుకోవాలంటే ఎంత వ్యామోహం పుట్టాలి. ఆమెని వదిలేసినా పర్వాలేదులే పోతే పోని అని ఆమె మీద ప్రేమ కన్నా ఈ బిడ్డడి మీద ప్రేమ ఎక్కువ కావాలి. అంటే ఏడుగురు పుట్టినప్పుడు లేని ప్రేమ ఎనిమిదో వాడు పుట్టినప్పుడు ఎక్కువైంది. కారణం వెనకెవరు? వశిష్ఠ మహర్షి యొక్క శాపం ఉంది. ఆ శాప ప్రభావము ఈయన మనసు మీద ప్రభావం చూపిస్తోంది. నేను మీతో అన్నానుగా, అన్నీ కనపడతాయా కంటికి? కనపడవు. కనపడకుండా తిప్పుతూ ఉంటుంది ప్రపంచాన్ని. కాబట్టి ఇప్పుడు వశిష్ఠ శాప ప్రభావం ఒక్కసారి శంతను మహారాజులో పుత్రుడి మీద అపారమైనటువంటి ప్రేమ కలిగింది. కలిగి ఆయన అన్నాడు, ఆ గంగమ్మ వంక చూసి, పడయంగరాని కొడుకుల కడు పలువుర బడసి పుత్రఘాతినివై ఈ కొడుకు ఉదయార్కు తేజుని విడువగనే నోపననుచు వేడుకతోడన్. చిన్న పద్యమైనా ఎంత పెద్ద మాటలు. తండ్రితనానికున్న గాంభీర్యం, ఆ ప్రేమ, వాత్సల్యం రంగరించి ముద్ద చేసి సిరాలో కలిపి పద్యంగా రాసేశారు. పడయంగరాని కొడుకుల, లోకంలో ఈ వస్తువు కొనుక్కుందామంటే ఏదో కష్టపడి కొనుక్కోవచ్చేమో, ఇల్లు కట్టుకుందామంటే కట్టచ్చేమో, రాజ్యం సంపాదిద్దామంటే సంపాదించి రాజు కావచ్చేమో, ఎంత పెద్ద పదవినైనా పొందవచ్చేమో, సాధన చేస్తే ఏ విద్యలోనైనా ప్రవీణుడు కావచ్చేమో, ఈశ్వరానుగ్రహం ఉంటే తప్ప కొడుకు పుట్టాలంటే మాత్రం పుడతాడా? ఇన్నాళ్ళ అల్లా ఏడుగురు పోయినప్పుడు ఈ మాట ఎనిమిదో వాడి దగ్గర అంటున్నాడు శంతను మహారాజు. పడయంగరాని కొడుకుల, పుట్టమంటే పుట్టేవాళ్ళు కారే సంతానం, అందున కొడుకే నా కోసం కాదు, ఈ సింహాసనానికి వారసుడు, ఈ రాజ్యాన్ని పరిపాలించాలి, ప్రజలకి మార్గం చూపించాలి. అది అటువంటి బిడ్డలు లేరని ఏడ్చిన వాళ్ళు ఎందరో ఉన్నారు రాజులు. నా అదృష్టం ఎనమండుగురు పుట్టారు, ఏడుగురిని చంపి. ఎంగరాని కొడుకుల కడుబలువుర బడసి పుత్ర ఘాతిని వైతివి, నువ్వే చంపేశావు పిల్లల్ని. తల్లి బ్రతికిస్తుంది పిల్లల్ని. లేక లేక పిల్లాడు పుట్టినా, పిల్లవగానే పిల్లాడు పుట్టినా ఒకలాగే ఆనందం పొందేది ఎవరు అంటే మొట్టమొదట లోకంలో తల్లి. అమ్మనయ్యాను అని ఆనందపడిపోతుంది. నువ్వేం చేసావు? పట్టుకెళ్ళి పిల్లల్ని చంపేశావు. అంటే ఇప్పుడు ఏమవుతోంది? ఇటు పెరుగుతోంది ప్రేమ, ఇటు తరుగుతోంది. అంటే ఇది వదలడానికి సిద్ధపడుతున్నాడు, ఆ బిడ్డని ఉంచుకోవడానికి సిద్ధపడుతున్నాడు. ఇదే కథని మలుపు తిప్పుతుంది. ఇది భీష్ముడు ప్రాణాలతో ఉండడానికి కారణమవుతోంది. అంటే ఏదో బుద్ధి ప్రచోదనం వెనక ఉండి చేయిస్తోంది. ఏడుగురి విషయంలో చేయించనిది ఎనిమిదవ వాడి విషయంలో చేయిస్తోంది. అది ఏది అన్నది మీ ఇష్టం వచ్చిన పేరుతో పిలుచుకోండి. కాబట్టి ఈ కొడుకు ఉదయార్క తేజుని, ఈ పిల్లవాడు ఉదయిస్తున్న సూర్యబింబంలా ఉన్నాడే, మరి ఉండడు. వాడి తేజస్సు ప్లస్ 1.35 తేజస్సు, అటు వసువుల తేజస్సు, గంగమ్మ తేజస్సు, మహాభిషుడి తేజస్సు, ప్రతీపుడి తేజస్సు, సునందాదేవి తేజస్సు, ఇన్ని తేజస్సులు కలిసిపోయిన వాడు ఉదయార్క బింబంలా ఉండకపోతే ఇంకెలా ఉంటాడు? వాడు పెరిగి పెద్దవాడైతే మధ్యందిన మార్తాండ బింబంలా ఉంటాడు. కాబట్టి ఉదయిస్తున్న బాలసూర్యుల్లా ఉండడు, ఉదయిస్తున్న సూర్యబింబంలా ఉన్నాడు, వెలిగిపోతున్నాడే ఈ పిల్లాడు. విడువగ నేనోపననుచు వేడుక తోడన్, ఈ పిల్లవాణ్ణి నేను వదిలిపెట్టను, నువ్వు తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఆమె నవ్వింది. నేను చేసే పనికి అడ్డొచ్చావు, నేను వెళ్ళిపోతాను. వెళ్ళిపో, నేను ముందే నిర్ణయించుకున్నాను ఆ విషయంలో, వెళ్ళిపోతే వెళ్ళిపో, నాకేం అభ్యంతరం లేదు. కానీ ఈ పిల్లవాడిని తీసుకెళ్లి గంగలో పడేయడాన్ని మాత్రం నేను అంగీకరించు. ఆమె అంది, సరే ఈ పిల్లవాడిని తీసుకెళ్లి గంగలో పడేయను, కానీ ఈ పిల్లవాడిని నాతో తీసుకెళ్ళిపోతాను. అదేమిటి మళ్ళీ ఎందుకు నీతో తీసుకెళ్ళిపోవడం అంటే, వీడికి విద్యాబుద్ధులు చెప్పిస్తాను, వీడిని ప్రయోజకుడిగా తీర్చిదిద్దుతాను, నువ్వు ఈ బిడ్డడికి తండ్రిని అని మురిసిపోయే కొడుకుని చేసి నీకిచ్చి నేను నీ జీవితంలో భార్యనైనందుకు ఆనందపడిపోతాను. అంటే ఇప్పుడు ఒక్క మాట మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆమె భార్యాత్వానికి పట్టాభిషేకం చేసింది. ఏ స్త్రీ అయినా ఎప్పుడు ఆనందపడిపోతుంది? వృద్ధాప్యం వచ్చిన తరువాత తనని కట్టుకున్నవాడు ఆ కొడుకు భుజం మీద చెయ్యేసి ఆసరా తీసుకోవడానికి వీలుగా ఓ కొడుకుని కనిచ్చేశాను ఆయనకి అంటే అమ్మయ్యా అని ఆనందపడిపోతుంది. విద్యాబుద్ధులు చెప్పించి యోగ్యుడై కొడుకు తండ్రి పక్కన నిలబడ్డాడనుకోండి చాలు, ఆయనకి ఆసరా ఉంది, కొడుకు ఆసరా, నేనేమైపోయినా పర్వాలేదంటుంది. అది స్త్రీల యొక్క అమృతత్వం, వాళ్ళ త్యాగమయమైన బుద్ధి. కాబట్టి ఇప్పుడు అంటే కూతుళ్ళున్నా కూడా అల్లుడు వస్తాడు, మనవలు వస్తారుగా, కానీ కొడుకు విషయంలో పక్కనే ఉంటాడు కాబట్టి మరింత సేద తీరుతుంది తల్లి అన్న మాటలో అంత తప్పు పట్టడానికి ఏముంటుంది అందులో. కాబట్టి విద్యాబుద్ధులు నేర్పించి యోగ్యుడైన కుమారుడిగా తర్ఫీదు ఇచ్చి నీకు తీసుకొచ్చి అప్పచెప్తా. గంగమ్మ నా భార్య, ఆమె వలన ఇంత ఉత్తముడైన కుమారుడు కలిగాడు నాకని నువ్వు మురిసిపోవాలి. అలా నువ్వు ఆనందపడిన నాడు నాకు సంతోషం. ఇంత ప్రేమైక హృదయవే, ఇంతగా నేను సంతోషించాలని కోరుకుంటున్న దానివే, కొడుకుకి విద్యాబుద్ధులు నేర్పిస్తానంటున్నావే, ఇంత ప్రయోజకుణ్ణి చేస్తానంటున్నావే, నేను పడైకే అన్న తర్వాత ఈ మాటలు అన్నావు, ఇన్నాళ్ళు పట్టుకెళ్ళి గంగలో పారేశావు, మరి ఆ ప్రేమ ఏమైపోయింది? వద్దంటే పైకొచ్చిందా, వద్దనకపోతే ఇంకిపోయిందా? మరి ఇన్నాళ్ళు ఎందుకు ఇలా అమ్మలా మాట్లాడలా? ఇన్నాళ్ళు ఎందుకు నేను సంతోషించాలని భార్యగా మాట్లాడలా? వాళ్ళు కొడుకులేగా, అప్పుడు ఎందుకు రాలా నీకు ఈ ఆలోచన?
నాకు లేక కాదు, ఎందుకు రాకూడదో, నేను చేసినది ఎంత గొప్ప పనో, ఎందువల్ల ఇలా చెయ్యవలసి వచ్చిందో జవాబు చెప్పింది. ఆమె అంది, నేను గంగని, ప్రవాహ రూపంలో నీటిగా ఉంటాను. జీవులు చేసినటువంటి పాపములను తొలగించగలిగినటువంటి శక్తి కలదానను. త్రిపథగా అని నాకు పేరు. మూడు లోకములలో ప్రవహిస్తాను. అందుకే మూడు లోకములలోనూ కీర్తింపబడుతూ ఉంటాను. ఆమె స్వర్గలోకంలో ప్రవహిస్తే మందాకిని అని పేరు. ఆమె భూమి మీద ప్రవహిస్తే భాగీరథి అని పేరు. అలాగే పాతాళ లోకంలో కూడా ప్రవహిస్తూ ఉంటుంది. మూడు లోకముల యందు ప్రవహించేటటువంటి లక్షణము కలిగినది కాబట్టి ఆమెకు త్రిపథగా, మూడు మార్గముల యందు ప్రయాణం చేస్తుంది అని. ఏ లోకంలో ప్రయాణం చేసినా ఆమె యొక్క ప్రధానమైనటువంటి స్వభావం జీవుల యొక్క పాపములను తొలగించగలగడం. అటువంటి శక్తి కలిగిన దానను నేను మానవ కన్యగా కేవలము నీయందు అనురక్తనై ఇంతకాలము నీతో కలిసి ఉన్నాను. అయితే మన ఇద్దరికీ కలిగినటువంటి ఏడుగురు కుమారుల్ని గంగానదిలో విడిచిపెట్టడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం ఉన్నది. ఏమి ఆ కారణం అంటే, ఒకానొకప్పుడు వశిష్ఠ మహర్షి బంగారు చిరియలు కలిగినటువంటి మేరుపర్వత గుహలో కూర్చుని గొప్ప తపస్సు చేస్తున్నారు. ఆయన హోమం చెయ్యడానికి కావలసినటువంటి సమస్త సంభారములను కూడా నందిని ధేనువు సమకూరుస్తోంది. ఆ నందిని ధేనువు చాలా చాలా గొప్పది. అటువంటి నందిని ధేనువు ఏదుందో అది ఆ మహర్షికి కావలసినటువంటి సమస్తమైనటువంటి ఉపకరణములను సమకూరుస్తుండగా ఆయన చక్కగా హోమకార్యాన్ని అగ్నికార్యాన్ని నిర్వర్తిస్తూ తాను చెయ్యవలసినటువంటి కర్తవ్యంలో ఎక్కడా కూడా వైక్లభ్యం లేకుండా వ్యవహరిస్తున్నాడు. అది దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె అయినటువంటి సురభికి కశ్యప ప్రజాపతికి కలిపి జన్మించినటువంటి ధేనువు. ఆ సురభి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణము కలిగినది. కేవలముగా పాలొక్కటి ఇవ్వడమే కాదు, ఆ రోజు చెయ్యవలసినటువంటి హోమకార్యమునకు కావలసినటువంటి సమస్త సంభారములను కూడా తన పొదుగు నుంచి వర్షించగలిగినటువంటి దివ్యశక్తి కలిగినటువంటి ధేనువు. గోవు గురించి ప్రస్తావన లేకుండా ఏ పురాణం ఉండదు. గోవు గురించి ప్రస్తావన లేకుండా ఏ కావ్యము ఉండదు. అసలు ఆవు గురించినటువంటి స్పర్శ లేనటువంటి ఆర్షవాంగ్మయం కనపడడం చాలా అరుదు. గోవు అంత పవిత్రమైనటువంటి స్థానాన్ని అలంకరించి ఉంటుంది. అది సహజంగా పూజనీయమైనటువంటి విశేషం.
అది కావ్యాల మీద పౌరాణిక వాంగ్మయం మీద నమ్మకం ఉన్న వాళ్ళు తిరుగులేని సత్యంగా అంగీకరించి ఆరాధన చేసేటటువంటి విధానం. కాబట్టి వశిష్ఠ మహర్షి కూడా అదే పద్ధతిలో నందినీదేవి ధేనువు యొక్క అనుగ్రహ విశేషం చేత ఆమె పొదుగు నుంచి వస్తున్నటువంటి సంభారములను ఆధారం చేసుకుని హోమకార్యాన్ని నిర్వర్తిస్తున్నాడు. అలా నిర్వర్తిస్తుండగా ఒకానొకప్పుడు అష్టవసువులు, అష్టవసువులు అంటే దేవతాగణములు అని ఒక గణము, ఆ అష్టవసువులు ఆకాశ మార్గంలో వెళ్ళిపోతున్నారు. ఆకాశ మార్గంలో వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళకి నందిని ధేనువు కనపడింది అక్కడ. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి లేరు, బహుశా ఏ దర్భలు సేకరించడానికో ఆయన అరణ్యంలోకి వెళ్ళారు. ఈ నందిని ధేనువుని చూశారు. చూసినప్పుడు అందులో మొట్టమొదటి ఏడుగురు వసువులు ఏమీ మాట్లాడలేదు. కానీ ఎనిమిదవ వసువు పేరు ప్రభాసుడు. ఆయన యొక్క భార్య మాత్రం భర్తతో ఒక మాట అంది. ఈ నందినీ ధేనువుని గురించి చాలా గొప్పగా చెప్తారు. ఈ నందినీ ధేనువు యొక్క పాలు త్రాగినటువంటి వ్యక్తి ఎవరుంటారో అటువంటి వ్యక్తి 10,000 సంవత్సరముల పాటు ముసలితనం, రోగం లేకుండా సంతోషంగా జీవితం చేస్తాడు. అసలు యజమాని అనేటటువంటి మాట అందగించేది ఎప్పుడు అంటే ఇటువంటి ధేనువుని కలిగి ఉన్నప్పుడు. ఇటువంటి ధేనువుకు యజమాని అయిన వాడు ఎవరున్నాడో వాడు జీవితంలో నేను యజమానిని అని చెప్పుకుని సంతోషించదగ్గవాడు. నాకు ఈ ధేనువుని చూసినప్పుడు ఒక కోరిక మనస్సులో జనించింది. ఏమి ఆ కోరిక అంటే, భూలోకంలో మర్త్యలోకం, మర్త్యలోకం అంటే శరీరాన్ని ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోవలసినటువంటి ధర్మం కలిగినటువంటి లోకం.